ఎందరో మహానుభావులు, అందరికీ అభివందనములు. కళలను గుర్తిద్దాం, కళాకారులను గౌరవిద్దాం. మట్టిలో మాణిక్యాల పరిచయ వేదిక, పల్లెపాటల పరిమళ వీచిక అంటూ మరుగున పడిన మట్టిలో మాణిక్యాల వంటి తెలుగు కళాకారులు ఎక్కడున్నా కళాన్వేషణ చేస్తూ వారి కళా విశేషాలను, వైభవాలను ప్రపంచానికి పరిచయం చేస్తున్నది మన Tene telugu channel. మనలోని అపారమైన సాంప్రదాయ కళా నైపుణ్యాలను ప్రోత్సహిస్తూ వాటిని భావితరాల కోసం భద్రపరచాలనే సదుద్దేశంతో మీ ముందుకు వస్తున్న మన తేనె తెలుగు ఛానల్ను మీరంతా సహృదయంతో సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాము. ఇట్లు మీ అందరి అభిమాన ఛానల్ Tene telugu channel.
అలాగ ఒక అండర్స్టాండింగ్కి వచ్చేసామండి మేము. ఎందుకంటే పెద్ద ఆశలు ఏమి లేవు ఇంకా. ఎలాగంటే ఇంకా అనుభవించేటైతే మనకి ఏముండదండి. నువ్వు నల్లపూసలు వేసుకున్నా ఒకటే, మామూలు తాడేసుకున్నా ఒకటే. నువ్వు వయసు ఉన్నంతసేపు భర్తని నువ్వు హింసిస్తావు, తర్వాత నీకు అవి వచ్చిన తర్వాత సుఖమేముందండి. మ్రోగించరాని మోహన మురళి.
తేనె తెలుగు యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్సుమాంజలి. ఈ సకల చరాచర సృష్టిలో
ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో.
మానవ జన్మ ఉత్కృష్టమైనది. ఈ మానవ జన్మ ప్రస్తుత పరిస్థితుల్లో రకరకాలైనటువంటి ఇహభోగ్యాల కోసమై కలుషితం చేసుకుంటున్నారు. బ్రహ్మంగారి జీవిత చరిత్రలో కొన్నాళ్ళే ఈ జీవితం కనులు తెరిచి కలిదాటుమాని మానవాళికి ఎన్నో ఉపయోగకరమైనటువంటి నీతి వాక్యాలు, ఎన్నో విషయాల్ని తెలియజేసినటువంటి అట్లాంటి గొప్ప సంఘ సంస్కర్తల బాటలో నడిచినప్పుడు మన జీవితాన్ని ఒక మంచి మార్గంలో నడుచుకునేటువంటి అవకాశం ఉంటుంది. మరి అట్లాంటి బాటలో ఈరోజు మన ముందు ఎంతోమందిని తమ మాటల ద్వారా, పాటల ద్వారా మారుస్తూ మనిషి అంటే ఇలా ఉండాలి, స్త్రీ అంటే ఇలా ఉండాలి, సంస్కారం అంటే ఇలా ఉండాలని చెప్పి తన నడవడికల ద్వారా నేర్పుతున్నటువంటి ఒక మంచి ఆధ్యాత్మిక పరురాలు మన ముందున్నారు. మరి వారు స్వీయ పరిచయాన్ని తెలియజేసుకుంటూ మరిన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. నమస్తే మేడం.
నమస్కారం.
మరి మీ గురించి మన ప్రేక్షకులు తెలియజేయండి.
మాది గోపాలపట్నం గ్రామం, అత్తవారిది. అమ్మగారిది రౌతులపూడి అండి.
మా భర్తది వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చాము మేము. అయితే ఇలా రావటానికి కారణం నా గురుతుల్యులైన శ్రీ జ్ఞాన ప్రసన్న అచ్యుతమ్మ గారిదండి ఈ పుణ్యం అంతాను. మేము ఎక్కడో మారుమూల గ్రామంలో ఏదో కాలక్షేపం అలా చేసుకుంటే మాకంటూ మీరు ఇలా ఉండిపోకూడదు, మీరు వెలుగులోకి రావాలి అని మమ్మల్ని ప్రేరేపించి మాకు తీసుకుని ఒక గురుమంత్రం ఉపదేశించి మీ అమ్మాయి మేమంటూ ఎలా బ్రతకాలి అని చెప్పి నా తల్లికి ముందుగా నా వందనాలు. అయితే నాకు అక్షరాలు నేర్పింది నా తల్లి, కానీ దాన్ని అభివృద్ధిలోకి తెచ్చింది నా గురుమాత. నా తల్లి తండ్రి గురువు ఇంకా అన్నీ ఆవిడే. నా కష్టకాలం అది ఎప్పుడు కూడా నన్ను ఎన్ని వెంటే ఉంటారండి ఆవిడ. అలాంటి ఆవిడకి ఎన్ని ఎన్ని చెప్పుకున్నా సరే నేను చాలా తక్కువ చెప్పుకున్నట్టు ఆమె ఆమెకి ఎప్పుడు కూడా నేను రుణపడి ఉంటానని మీ ప్రేక్షకులు మీరు అందరి ద్వారా నేను చెప్పుకుంటున్నాను.
మీ తల్లిదండ్రుల పేర్లు?
మా తల్లిదండ్రుల పేరు రోతప్పారావు అండి తండ్రి, అమ్మ గన్నమ్మ, ఈ మధ్యలో స్వర్గస్థులయ్యారు.
మీ
దానికి కారణం కూడా నేను కొంచెం బాధపడినప్పుడు కూడా నా గురుమాత నన్ను బయటికి తీసుకొచ్చి నువ్వు ఇలా ఉండకూడదమ్మా, నువ్వు రావాలి అని. మేము అడుగున ఉండిపోతే పల్లెటూళ్ళలో ఎన్ని మాటలన్నా సరే మీరు అలా ఉండకూడదు, మీరు బయటికి రావాలి ఆధ్యాత్మికంగాని నా తల్లి నా గురుమాత నన్ను బయటికి తీసుకొచ్చి నా దుఃఖాన్ని నుంచి కూడా నన్ను ఉపశమనం చేసిందండి ఆవిడకి. ఆవిడికి మరొకసారి రుణాలు చెప్పుకుంటున్నాను.
శ్రీ మంజునాథ్ సినిమా చూసారా మీరు?
చూశానండి, చూశాను.
మరి మంజునాథుడు తన భార్యకి ఏమి ఉపదేశం చేస్తారు
అవును, చావు అనేది ఎవరు తప్పించుకోలేరు.
కదా?
అవునండి,
పిడికెడు ఆవాలు తీసుకొని రా అని చెప్పి, చావు లేనటువంటి కుటుంబంలో పిడికెడు ఆవాలు తీసుకొని రండి అని చెప్పి చెప్తే ఎక్కడా దొరకవు.
అవును, అవునండి, అవునండి,
మరి ప్రతి ఇంటిలోనూ అటువంటి సందర్భాలు, సన్నివేశాలు, ఎడబాట్లు ఉంటాయి.
అవునండి,
మరి అందుకే హరిశ్చంద్ర నాటకంలో కూడా ఎవ్వారికి ఎవ్వారలో అని ఒక పద్యం కూడా ఉంది.
అవునండి,
మరి ఈ మనిషి పుట్టిన తర్వాత ఉన్నంత వరకు మనము ఈ రకమైనటువంటి ఇహ బాధలన్నింటినీ కూడా భరించాల్సిందే.
అవునండి, అవునండి,
ఆ భరిస్తూ సక్రమైనటువంటి మార్గంలో నడవాలనేటువంటిది మనం నేర్చుకునేటువంటి ఒక ముఖ్యమైనటువంటి బాధ్యత.
అవునండి,
మరి గురువు గారిని స్మరించుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఒక ప్రార్థనా గీతంతో.
అవును. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. సరస్వతీ నమస్తుభ్యం వరదేవి కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. సిద్ధిర్భవతు మే సదా.
చాలా సంతోషం మేడం.
ముందుగా మీకు తేనె తెలుగు స్వామికి ఎక్కడో మారుమూల గ్రామాలను మమ్మల్ని బయటికి తీసుకొచ్చి ఇలాగ ప్రేక్షకుల అందరికి, దేవుళ్ళు అందరికీ పరిచయం చేసిన అందరికీ మీకు ధన్యవాదాలు.
మరి మన ఛానల్ ఉద్దేశం కూడా అదే, మట్టిలో మాణిక్యాలాంటి కళాకారుల్ని, ఎన్నో విషయాలు తెలిసినటువంటి విఘ్నుల్ని చూపించాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నాం.
అవును అవును
మరి ఇందుకు సహకరిస్తున్నటువంటి ప్రేక్షక దేవుళ్లకు, పెద్దలకు, నా శ్రేయోభిలాషులందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు.
అవును అవును
మరి స్త్రీ అంటే ఎన్నో కష్ట నష్టాలకు ఓర్వాలా, ఓర్చుకోవాలి అనేటువంటి ఒక నానుడికి మీరు ఏ విధమైనటువంటి మాట చెప్తారు, సంజాయిషి చెప్తారు?
అవును అవును. స్త్రీ అంటే ఇప్పుడు మా మీ మామూలుగా ఏముందంటే పల్లెటూళ్ళలోని వంట అయిపోవడం కాలక్షేపం చేసేయడమే కాదు, సరైన గురువు
అంటే స్త్రీ స్త్రీ వంటి ఇంటి కుందేలు లాగానే బతకమంటారా?
ఉండకూడదండి, రావాలి. ముఖ్యంగా ఏముందంటే అండి పల్లెటూళ్ళలోని వాళ్ళు ఏమంటున్నారో వీళ్ళు ఏమంటున్నారో అని అని కాకుండా సరైన గురువుని ఎన్నుకుని చక్కగా మన కాల మన కాలం అంతా వృధా చేయకూడదండి. నా ఉద్దేశ ప్రకారంగా ఏముందండి, అరవై సంవత్సరాలకు అన్నీ అయిపోతున్నాయి.
సీరియల్ చూస్తాం కదా, ఆ సీరియల్స్ చాలా బాగుంటాయని.
అస్సలు అదే అండి చాలా మంది చేస్తున్న తప్పు అదే. ఏంటంటే సీరియల్ అంటే మనకి ఆ ఉద్దేశమే మనకు వస్తుందండి. ఏముంది చంపుకోవడం నరుకోవడం తప్పించి అందులో ఏముంటుంది చెప్పండి?
ఆ అత్తని ఎట్లా వేధించాలా, లేదంటే ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకోవాలా?
అవి ఏం జరగాల, ఏముంటుంది అసలు? నాకు నచ్చని ప్రాధ అంటే పల్లెటూరులో ఉన్నా సరే నేను నాకు నచ్చని సీరియల్ అంటే నచ్చదు అసలు. ఎందుకంటే ఇప్పుడు ఆ అత్త ప్రతి రిపీట్ అదే చంపడం చంపడం చేస్తుంటే కోడల్ని అలా చేయకపోతే ఏం చేస్తుందండి?
ఖచ్చితంగా.
అలాగే కదా చేస్తుంది. నేను అనుకునేది అంటే ఆ ఈ మన కాలాన్ని అలా వృధా చేయకుండా సరైన గురువుని గురువుని ఎన్నుకుని చక్కగా నాలుగు మంచి మాటలు ఆవిడ ద్వారా మనం తెలుసుకుని మనం ఇంకో పది మందికి చెప్పుకొని అలా ఉంటే కాలక్షేపం మనకు బాగుంటుంది, మన జీవితం అంటే మన పిల్లలు బాగుంటారండి.
నీకు అట్లాంటి నీ మనోభావాలు పంచుకునేటువంటి అవకాశం లేనప్పుడు ఒక మంచి పుస్తకం చదువు, లేదా మంచి నీకు అక్షర జ్ఞానం ఉంటే రాయి నీలో కలిగినటువంటి భావాలు, లేదంటే నీ కుటుంబ సభ్యులైనటువంటి నీ పిల్లలకు తెలియజేయి.
అంతే అండి. అవునండి, నా గురువు చెప్పింది అదేండి. మేము కూడా తెలియక ఇంట్లో ఉండి పిచ్చాపాట కాలక్షేపం చేసేవాళ్ళం. అయితే మీరు ఇలా కాదు, మీకంటూ జ్ఞానం ఉండాలి. మాకు పెద్దగా చదువు ఏమీ లేదండి, కాకపోయినా సరే అమ్మ మీరు బయటికి రావాలి, అవి మనకి ఎప్పుడు కూడా పనికిరావు. ఒక భగ భగవద్గీత చదువుకోండి, శ్రీ లలిత చదువుకోండి, విష్ణు సహస్రం చదువుకోండి అని మమ్మల్ని దగ్గర ఉండి మోటివేషన్ చేసి ఆవిడ మాకు నాలుగు అక్షరాలు నేర్పి మేము ఇలాగ బయటికి రాగాలంటే మా గురువేనండి. లలిత చెప్పారు, భగవద్గీత చెప్పారు, విష్ణు చెప్పారు, గీతోపదేశం మామూలుగా గురుమంత్రం. మీరు ఎలా ఉండాలో మీకు ఈ విషయం కూడా కూడా చెప్పాలండి. ఎవరినన్నా చూసినప్పుడు కొంచెం ఆశ మాలో పెరిగిపోయేదండి ఫస్ట్. ఏంటంటే అరే వాళ్ళకి మేడ ఉంది కదా నాకెందుకు లేదు, అరే వాళ్ళకి వస్తువులు ఉన్నాయి కదా నాకెందుకు లేదని ఒకసారి అనిపించేదండి. నా గురువు చెప్పిన మాట అప్పుడు నాకు అనిపించిందండి, జీవితం ఏది కాదు, నీకు నువ్వు నేర్చుకున్న నాలుగు మాటలు నీ కూడా వస్తాయి, ఈ వేళ ఉంటుంది రేగిపోతుంది అంతే కదా. అయితే నా గురువు నాకు చెప్పిన మోటివేషన్ ద్వారా నాకు ఆశ అనేది పోయిందండి. ఎందుకంటే నాకు ఒక మేడం చూసినప్పుడు వాడు పెద్ద పాత్ర పోషిస్తున్నారు అనిపిస్తుందండి. చిన్న మేడ ఉంటే చిన్న పాత్ర, నాది మధ్యతరగతి పాత్ర. ఇలాగ ఒక అండర్స్టాండింగ్కి వచ్చేసామండి మేము. ఎందుకంటే పెద్ద ఆశ లేవు లేవు ఇంకా ఎలాగన్నా బ్రతికే ఉంది. యాభై అయిపోయింది, నలభై వచ్చేసింది, యాభై వచ్చేస్తుంది, అరవై వచ్చేస్తుంది, ఏముంటుందండి ఇంకా అరవై వచ్చేస్తే ఎవరు పట్టించుకునేవాడు ఉంటాడు. కాకపోతే ప్రతి స్త్రీ కూడా నేను కోరుకునేది ఒకటే, పల్లెటూళ్ళలో కాలం వృధా చేయకండి. ఎవరో ఏదో అన్నారు ఏదో అన్నారు, మనం బయటకు వచ్చేస్తే మమ్మల్ని ఏదో అనేస్తారు అనుకోకండి. సరైన గురువుని ఎన్నుకోండి, పది మంది కూర్చోండి, రామకృష్ణ అనండి. మన కష్టాలు పటాపంచలేకపోతే నన్ను అడగండి. ఎందుకంటే మేము అనుభవించి చెప్తున్నామండి. ఒకప్పుడు ఏదో కావాలి ఏదో కావాలి, మేళ కావాలి, మిద్దెలు, అదే నాకు నా తాళ్ళు లేదు, నాకు నలపోసలు లేవు అని మా ఆయన భర్తలు వేధించేవాళ్ళు అండి. ఇప్పుడు అది లేదండి, వాళ్ళకి హ్యాపీ.
ఆస్తులు సమకూర్చకపోతే అవసరమైతే బంధాలు తెంచుకునే కూడా సిద్ధంగా ఉన్నటువంటి
టైం అంతా ఇలాగే చేస్తే ఇంక మనకేముంటది? టైం ఇంకా అనుభవించే టైం మనకి ఏముంటదండి? నువ్వు నల్లపూసలు వేసుకున్నా ఒకటే, మామూలు తాడేసుకున్నా ఒకటే. నువ్వు వయసు ఉన్నంతసేపు భర్తని నువ్వు హింసిస్తావు, తర్వాత నీకు అవి వచ్చిన తర్వాత సుఖం ఏముందండి? లేదు. నా గురువు నాకు అది చెప్పిందండి, అమ్మ నువ్వు దేని మీద ఆశలు పెంచుకోకండి, ఉంటాయి ఆశ, పిల్లని చూసుకో, అమ్మ నా పిల్ల బాగోవాలా, నా కొడుకు బాగోవాలా, నా కూతురు బాగోవాలా అని మనం చెప్పుకుంటామండి. భగవంతుని ప్రార్థిస్తాం, అది మానవ ధర్మం, అది అది చేసుకోవాలి. కానీ భజన అనే దాన్ని ఎన్నుకుని నువ్వు భగవంతుడిలో ఐక్యమైపోతే అన్ని భగవంతుడు నీకు తప్పగా ఇస్తాడు, తప్పగా ఇస్తాడు. ఎవరి మీద మనం స్వార్థం లేకుండా, చెడు మాట్లాడకుండా, చెడు ఆలోచన లేకుండా ఉంటే భగవంతుడు మనకు అన్నీ ఇస్తాడండి. నేను అది అనుభవిస్తున్నానండి. ఆస్తులు లేకపోవచ్చు, కానీ నాకు ఆత్మానందం ఉందండి, అది నా గురువు ఇచ్చిందండి.
అదే కదా ఇంతవరకు ఒక మన ఒక కళాకారిణి పాడిందనమాట. బ్రహ్మం ఒకటే, పరబ్రహ్మం ఒకటే, బ్రాహ్మణుల పైన పడేటటువంటి సూర్యకిరణాలు ఒకటే, ఆ చండాలు పైన పడేటువంటి ఆ నివసించేటటువంటి నేల కూడా ఒకటే.
అవునండి, అంతే. అవునండి, అవునండి, అవునండి,
అంతా పంచభూతాల్లో మనం కలిసిపోతున్నట్టు కలిసిపోతున్నాం.
అంతేనండి. అవును,
ఈ తారతమ్యాలు ఇవన్నీ కూడా ఎందుకు అనేటువంటి ఆలోచన, అమితమైన అమితమైనటువంటి ఆశలు, ఇవన్నీ కూడా ఆశలు దుఃఖానికి కార కారకాలు అని చెప్పి పెద్దలు చెప్తారు.
అవునండి. ఆశలండి నేను అవుతున్నాయండి. ఆ మేను అనేది ఆశ అనేది లేకుంటే ఉండాలా, కానీ మితంగా ఉండాలి.
అదే అదే అదే
అది వచ్చా లేదో భర్తను అనే క్షణం మనం వేధించకూడదు. భగవంతుడు మనకి ఏది రాశాడో అది తప్పక జరుగుతుందండి. మనకి ఏమిచ్చాడో ఆయన ఇస్తాడు.
అవునవును.
అది ఎవరితోళ్ళకు ఉందని మనం ఎప్పుడైతే అసూయ పడ్డామో మనలో భగవంతుడు మాయమైపోతాడండి.
ఏ అవునవును
నీలో మాయా మర్మం గుళ్ళో కుట్టలేక భగవంతుడు మనలోనే ఉంటాడండి.
అవును.
భగవంతుడు ఎక్కడో లేడండి. నా గురువు నాకు చెప్పింది అదండి, నువ్వు గుడికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టక్కర్లేదు, నువ్వు గుడికి వెళ్ళి నైవేద్యం పెట్టక్కర్లేదు, నీలోనే అన్నీ ఉన్నాడు దేవుడు.
కరెక్ట్.
మనలో మంచిగా ఆలోచించామంటే మనలో ఎందుకంటే కొబ్బరికాయ కొట్టడం దేవుడికి ఆయనకు అవసరమా చెప్పండి?
<laughs>
ఆయనకైనా మనం లంచం పెడతామా? అన్నీ ఆయనే మనకిచ్చాడు, మనమే ఆయనకేం పెడతామండి?
అవునవును.
నా గురువు నాకు చెప్పింది అది. మేము ఇలాగే భజన చేసుకుంటూ, భజన అంటే మాకు చాలా ఇష్టమండి. ఆ భగవంతుని సేవలో మాకు వచ్చింది, మాకు సంగీత జ్ఞానం అది లేదు, కాకపోతే మాకు వచ్చింది ఆ గురు ఉపదేశం ఇచ్చిన ఆ గురు మంత్రాలు, అది ఆ పాటలు ఏయో మాకు వచ్చినాయండి. రామకృష్ణ అనుకుంటాం, చక్కగా కాలక్షేపం చేస్తున్నాం, ఆనందంగా ఉంటున్నామండి.
మానవ దేహమే దేవాలయం, దేవ దేహమే దేవాలయం.
దేహమే దేవాలయం, అంతే అండి, అంతే.
మరి అన్ని దేవుళ్ళు కూడా షట్చక్రాలు కూడా మన దేహంలోనే ఉన్నాయి.
అవునండి,
ఆ ఆధ్యాత్మికంగా షట్చక్రాలు చెప్తారు, కానీ సైంటిఫిక్గా కూడా అవి ప్రూవ్.
అవునండి, అవునండి,
ఇక్కడ ఉన్నటువంటి చక్రము మన సైంటిఫిక్గా పిట్యూటరీ గ్రంథి అంటారు.
అవును,
ఇక్కడ ఉన్నటువంటి గ్లాండ్ దాన్ని ఏమంటారంటే అవటు గ్రంథి అంటారు, థైరాయిడ్ గ్లాండ్.
అవును, అవును, అవునండి, అవును,
ఇక్కడ ఉన్నటువంటి థైమస్ గ్రంథి రెండు ఊపిరితిత్తుల మధ్యలో ఉంటుంది.
అవునండి,
పక్కన ప్యాంక్రి లివర్ ఉంటుంది. దాని తర్వాత ప్యాంక్రియాస్ అంటే ప్లీహం అంటారు.
అవునండి, అవునండి,
ఇట్లాంటి గ్రంథులు. తర్వాత కింద ఉన్నటువంటి మనకి జీవిత సృష్టి కార్యానికి ఉపయోగపడేటువంటి గ్రంథులు ఇంగ్లీష్లో అయితే ఓవరీస్, టెస్టిస్ అంటారు. ఇవే షట్చక్రాల్లో భాగం. వీటిలో ఏ చక్రం చెడిపోయినా మన ఆరోగ్యం చెడిపోయినట్లే, ఈ బండి నడవదు.
అంతే అండి,
మరి ఇట్లాంటి విషయాలు, అందుకే సత్సాంగత్యం అనేటువంటిది విజ్ఞానానికి ఒక ఇది వెలుగు అన్నమాట.
అవునండి, అవునండి.
మరి
రావాలండి, అందరూ వెలుగులోకి రావాలి. ఏముందండి అక్కడ కూర్చుని ఇక్కడ కూర్చుని సొల్లు కబుర్లు చెప్పుకుంటే కంట ఆ భగవంతుడి నామం చేసుకుంటే అందులో అనుభవించిన ఆనందం అంతా ఇంత కాదండి.
చాలామంది నేటి సమాజంలో చిన్నపిల్లల నుంచి చనిపోయేటటువంటి వృద్ధుల వరకు కూడా ఈ మద్యపానానికి, స్మోకింగ్కి అలవాటు పడుతున్నారు.
అవునండి.
అట్లాంటి సమాజానికి మీరు ఏం మెసేజ్ ఇస్తారు?
భక్తి మార్గంలో నడిస్తే అన్నిటికీ మూల కారణం భక్తిలో నడవాలి. నేను భక్తిలో నడవాలి, అసూయను వదలాలి. సాటి మనిషిని మనిషిగా చూసినప్పుడు సాటి మనిషిని మనిషిగా చూసినప్పుడు దేనికి వ్యసనలు కావండి.
అది
మనం మెయిన్ ఏంటంటే అండి, నేను ఇది మీకు చెప్పేది, కుటుంబంలో శాంతి ఉండాలండి.
అవును,
మెయిన్ కుటుంబంలో భార్యాభర్తలు ఐక్యంగా ఉండాలి.
ఐక్యంగా.
భర్త భార్యకు ఉండాలి, భార్య భర్తకు అలాగే సహకరించాలి. అలాంటప్పుడు ఆ వాళ్ళకి పిల్లలు కూడా అదే రకంగా ఉంటారు.
అవును,
ఇంట్లో భార్యాభర్త కీచలాడుకుంటే పిల్లలు కూడా అలాగే తయారవుతారు.
ఖచ్చితంగా.
వాళ్ళు కూడా వ్యసనాలకి లోనవుతారు,
ఏ సందర్భంలో ఏది పంచుకోవాలో అది పంచుకోవాలా.
పంచుకుంటారండి.
అన్నం తట్టలేక అన్నం పెట్టి, పళ్ళెంలోకి అన్నం పెట్టి అది ఇట్లా అయింది ఇట్లా అయింది అన్నారు అనుకోండి, తినే తిండి కూడా వంట పట్టదు.
అవునండి. తల్లి తండ్రి ప్రొద్దుటే లేచి దేవుడికి దండం పెట్టుకుని నువ్వు పూజలు చేసుకుంటే పిల్లోడు ఎందుకు వ్యస వ్యసనపరుడవుతాడండి? ఆ అమ్మాయి ఎందుకు వ్యసనపరు వాళ్ళకి వేరే దారిలో నడుస్తుంది. నువ్వు సీరియల్ చూసి నువ్వు ప్రొద్దుటే వాళ్ళని తిట్టి వీళ్ళని తిడితే మీ పిల్లలు కూడా అలాగే ఉంటారు. ఈ రోజు నా చెప్తున్నాను, నా కొడుకండి విజయవాడలో ఉంటాడు బాబు, చాలా మంచోడండి. తల్లిని తల్లిగా గౌరవించే కొడుకు నాకు పుట్టినందుకు నేను ఈ ఛానల్ ద్వారా ఈ మీ అందరి ద్వారా చెప్పుకుంటున్నాను, చాలా మంచోడండి. ఎందుకంటే మేము పెరిగిన మేము పెంచిన వాతావరణం అలాంటిది. మా ఆయన కూడా చాలా మంచోడండి. నువ్వు నువ్వుగా బ్రతుకు బాబు, ఆశలు పెట్టుకోకు, నీ కాళ్ళ మీద నువ్వు నడాలి అని అలాగే కొడుకుని కూతుర్ని అలా పెంచుకున్నామండి. వాళ్ళ కష్టార్జిత మీద వాళ్ళు జాబులు చేసుకుంటున్నారు. మేము అంటూ వాళ్ళకి ఏమి ఇవ్వలేదు, కానీ వాళ్ళే మాకు అన్నీ సమకూర్చి నా కూతురు నా కొడుకు కూడా చాలా బాగా చూసుకుంటారండి. అలాగే ప్రతి తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లలు కూడా తల్లిదండ్రులు అలాగే చూసుకోవాలని నేను కోరుకుంటున్నాను.
మంచి విషయాలు తెలియజేసినారు మేడం. మరి ఇంకా ఎన్నో విషయాలు మాట్లాడాలని ఉంది, కాకపోతే సమయాభావం వల్ల కదిలించకలేకపోతున్నాం. మీరు ఎంత కదిలితే నేను కూడా అంతగా కదిలేటువంటి ప్రయత్నం చేయాలని ఉంది. కానీ మరి మన ప్రేక్షకుల కోసం ఒక పాటను.
మ్రోగించరాని మోహన మురళి వాయించరాని అందెల రవళి, మ్రోగించరాని మోహన మురళి వాయించరాని అందెల రవళి, మ్రోగించరాని మోహన మురళి. లోకాలోని దురించు వేళాయరా, లోకాలు నిదురించు వేళాయరా, కలనైనా ఒకసారి కనిపించరావా, లోకాలు నిదురించు వేళాయరా, కలనైనా ఒకసారి కనిపించరావా, నీ ఉండగా మాకు లోటేమిరా కృష్ణ, నీ ఉండగా మాకు లోటేమిరా కృష్ణ, నీ ఉండగా మాకు లోటేమిరా కృష్ణ, మీ అండనే మేము బ్రతికేమురా. మ్రోగించరాని మోహన మురళి, వాయించరాని అందెల రవళి, చిరునవ్వులకించు నీ మోమునా, చిరునవ్వులకించు నీ మోమునా, కస్తూరి తిలకమ్ము దిద్దేమురా, చిరునవ్వులకించు నీ మోమునా, కస్తూరి తిలకమ్ము దిద్దేమురా, పట్టు పీతంబరము కట్టిరవా కృష్ణ, పట్టు పీతంబరము కట్టిరవా కృష్ణ, పట్టు పీతంబరము కట్టిరవా కృష్ణ, నీ వేణుగానమును వినిపించరా, రోగించరాని మోహన మురళి, వాయించరాని అందెల రవళి, మ్రోగించరాని మోహన మురళి.
చాలా మంచి పాట. శ్రీకృష్ణుని యొక్క ఆలోచనలతో శ్రీకృష్ణుని స్మరిస్తూ పాడినటువంటి పాట ప్రేక్షకులకి మెచ్చుతుందని, నచ్చుతుందని నేను కోరుకుంటున్నాను. మరి ఈ సందర్భంగా మీకు చిన్న
ప్రేక్షకులకందరికీ నేను చెప్పేది, నేను నా వల్ల ఏమైనా తప్పులుంటే మన్నించండి, ఏమైనా చెడుగా మాట్లాడితే క్షమించండి. నాకు వచ్చిన భాషలో ఏదో నేను నాలుగు మాటలు చెప్పాను అంజనప్ప గారు అడిగిన భాషకి ఆయన చెప్పింది.
సరే మరి మరి ఈ సందర్భంగా మీకు ఒక చిన్న ప్రశంసా పత్రం,
అదే
మీకు ఆత్మీయుడైనటువంటి బాలసుబ్రహ్మణ్యం గారి చేతుల మీదుగా ఈ ప్రశంసా పత్రం. సార్ సార్
యోగించరాని మోహన మురళి.
మరి మన ఛానల్ చూస్తున్నటువంటి పెద్దలందరూ కూడా మిమ్మల్ని
నేను మీకు ఒక విజ్ఞప్తి చేస్తున్నా చేస్తానండి.
ఛానల్ అంటే పాటలు అనేది కాదు, ఇలాంటి తెలుగు ఛానల్ ఎక్కడో మట్టిలో ఉన్న మనకలాంటి వాళ్ళని బయటకు తీసుకొచ్చి, ఎక్కడో పల్లెటూరు గోపాలపట్నం ఎక్కడ, ఎక్కడో వైజాగ్ ఎక్కడ, మరి ఇలాంటి ఏ నిస్వా నిస్వార్థంగా ఏ స్వార్థం లేకుండా ఇలాంటి మనలాంటి కళాకారులందరినీ కూడా గుర్తించి ఇలాంటి ఇంటర్వ్యూ ఇచ్చిన అంజనప్ప గారికి, Tene telugu channel కి మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
నమస్కారం.
అందరూ కూడా ఛానల్ చూడండి, ఎంకరేజ్ చేయండి.
మరి మీరందరూ కూడా ఎంతో మంచి విషయాలు తెలియజేశారు. భక్తి పారవశ్యంతో సద్గుణాలను పెంపొందించుకోవాలనేటువంటి మీ ఆలోచనలకి, మీ అభ్యుదయ భావాలకి మా Tene telugu channel సలాం చేస్తూ, మరి మీరందరూ కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఆనందంగా గడపాలని, ఆ దేవుని సన్నిధిలో ఆ దేవుని కృపను కలిగి ఉండాలని కోరుకుంటున్నాను.
అవును, Thanks.